అందరికీ నమస్కారములు. Shri Radhakrishna music channel by Nani Radha గారికి welcome. మనం ఇంతవరకు ముప్పై తొమ్మిది వీడియోలు చేయడం జరిగింది. ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది కానడ రాగం గురించి వీడియోలు చేయడం జరిగింది. ఈ కానడ రాగం గురించి చెబుతూ ఉతిక్కాడు వెంకట సుబ్బయ్యర్ అనేటువంటి ఆయన కవిగారు, వాగ్గేయకారుడు కూడా, తమిళంలో ఆయన కానడ రాగంలో మంచి అందమైనటువంటి ఒక కీర్తన రచించారు ఆయన. అది అలై పొంగేరా కన్నా మానసమలై పొంగేరా ఆనందమోహన వేణుగానమున ఆలాపనే కన్నా మానసమలై పొంగేరా నీ నవరస మురళి వేణుగానమున నీ నవరస మోహన వేణుగానమున నీ నవరస మోహన వేణుగానమది అలై పొంగేరా కన్నా ఆ ఆ ఆ. ఇది ఈ యాక్చువల్గా ఏదో సినిమాలో ఏఆర్ రెహమాన్ గారు సంగీతం డైరెక్షన్ వచ్చినటువంటి సినిమా, వేటూరి గారు తెలుగు అనువాదం చేశారు ఈ పాట. యాక్చువల్గా అయితే అది తమిళంలోనే ఉంది. అది ఉతికాడ వెంకట సుబ్బయ్య గారు ఆర్ వెంకట కవి గారు రాసినటువంటి మంచి అందమైనటువంటి కీర్తన. ఇంకా తర్వాత ఇంక తర్వాత మనం ఈ కానడ రాగానికి దగ్గర రాగాలైనటువంటి హిందుస్థానీ రాగం ఉన్నాయి మనకి. అవి ఒకటి బహారు, రెండు మియాకి మల్హార్. మియా మల్హార్ అంటారు, మియాకి మల్హార్ అంటారు. ఇందులో మొట్టమొదటిది బహార్ గురించి చెప్పుకుందాం. ఈ బహార్ అనేటువంటి రాగం గురించి చెప్పుకున్నప్పుడు ఇది కర్హరప్రియ అనేటువంటి రాగానికి సమానమైనటువంటి ఒక థాట్ హిందుస్థానీ సంగీతంలో ఉంది, కాఫీ that అంటారు. ఈ కాఫీ దాటికి ఇది జంజి రాగం. ఇది ఇది షాడవ షాడవ రాగం. అంటే ఆరోహణలో ఆరు స్వరములు ఉంటాయి, అవరోహణలో ఆరు స్వరములు ఉంటాయి. ఇందులో వాదీస్వరమేమో మధ్యమము, సమాధి స్వరమేమో షడ్జమము. అండ్ ఇందులో వచ్చేటటువంటి స్వరా స్వరాలు ఏంటంటే సా, రీటు, ఘాటు అంటే సాధారణ గాంధారం, రీ ఘాటు అంటే సాధారణ గాంధారం, రీటు అంటే చతుశ్రుతి రిషభం, మావన్, పా అంటే పంచమం, దా దాటు నీ టూ నీ త్రీ కైశికి కా కైశిక నిషాదం, కాకల నిషాదం రెండు కూడా వస్తాయి రాగంలో. ఇది ఒక్కరంగా ఉంటుంది అనమాట. ఇది గామరిస అనే ప్రయోగం ఉంటుంది ఇందులోని. అంటే కా మన కన్నడలో ఎట్లాగైతే గామరిస ప్రయోగం ఉందో ఇక్కడ కూడా అట్లాగే ఉంటుంది. అయితే దీనికి చాలా మనకి ఆరోహణ అవరోహణలు ఉన్నాయి. అందులో నేను ఒక మంచి ఆరోహణ అవరోహణ గురించి చెప్తాను, మిగిలింది డిస్క్రిప్షన్ బాక్స్లో మనకి ఇస్తాను నేను. అంచేత ఇందులో ఒక మంచి మనకి రాగఛాయని తెలిపేటటువంటి ఆరోహణ అవరోహణ మనకి ఒకసారి మనం తీసుకుందాం దీంట్లో. స స మ మ ప గ మ ని ద ని స సా ని ప మ ప గ మ రే స స మ మ ప స మ మ ప మ ప గ మ ని ద ని స ని ప మ ప గ మ రే స. అంటే స మ మ ప గ మ ని ద ని స ని ద ని సలో కైశిక నిషాదం కా దాతోటి కాకల నిషాదం, నిదాని అనేటువంటిది కైశిక చతుర్శుదేవతం కాకల నిషాదం వస్తుంది అనమాట. ఈ ప్రయోగం ఉంటుంది అనమాట. ఈ మియాకి మల్హర్లో కూడా ఇదే ప్రయోగం ఉంటుంది. అంచేత స మ మ ప గ మ ని ద ని స ని ప మ ప గ మ రి స. దీని పక్కన కూడా ఇంచుమించు అదే విధంగా ఉంటుంది. స మ మ ప గ మ ని ద అనేటప్పటికి మనకి అది బహార్ అనేటువంటిది మనకు అర్థమవుతుంది అనమాట. స మ మ ప గ మ ని ద మ ప మ ప గ మ ని ద ని స. ఇది కూడా మనకి పక్కన ఇలా కూడా మనం చెప్పుకోవచ్చు. స మ మ ప గ మ ని ద ని స అనే పక్కన కూడా చెప్పుకోవచ్చు మనం. ఈ విధంగా మియాకి మల్హార్ అనే అదే మాపలు సారీ బహార్ అనేటువంటి రాగం ఈ విధంగా ఉంటుంది అనమాట. బహార్ స మ మ ప గ మ ని ద ని స స ని ప మ ప గ మ రి స. ఈ గా అనేటువంటిది మాతోటి కణస్వరంగా వస్తుంది. గా మగ మ రే స స మా స మ మ ప గ మ స మా అంటే ఇక్కడ మీండు స మా మ ప గ మ ని ద ని స ని ప మ ప గ మ రే స ని ర ని స. ఈ విధంగా కూడా ఉంటుంది అన్నమాట. ఈ బహార్ అనేటువంటిది ఉత్తరాంగ ప్రధాన రాగం. మేఘి మల్హార్ అనేటువంటిది నెక్స్ట్ వచ్చేది పూర్వాంగ ప్రధాన రాగం. దీని యొక్క రాగ సంచారం అంతా కూడా మధ్యమ తారా స్థాయిలోనే ఎక్కువగా ఉంటుంది, మంద్ర స్థాయిలో తక్కువగా ఉంటుంది. మియాగి మల్హార్ చెప్పబోయే రాగం యొక్క రాగ సంచారం అంతా కూడా మంద్ర మధ్యమ స్థాయిలో ఉంటుంది అన్నమాట. ఈ రెండు బాగా క్లోజెస్ట్ రాగాలన్నమాట. మరి ఒక్కసారి మళ్ళా ఇది నమస్కారములు. ఈ వీడియోని మీరు అందరూ కూడా తిలకించండి, దీన్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరి ఇంతటితో సెలవు విరమిస్తున్నాను.